విజయసాయిరెడ్డి రాజీనామా ప్రకటనపై టీడీపీ నేతలు తీవ్రంగా స్పందించారు. ఆర్థిక నేరగాళ్లు, ప్రజా సంక్షేమానికి పాటు పడలేని వాళ్లు రాజకీయాల నుంచి తప్పుకోవడం మంచిదేనని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు వ్యాఖ్యానించారు. అయితే రాజీనామాతో ఆయన ఆర్థిక నేరాలు పోతాయంటే కరెక్ట్ కాదన్నారు. రాబోయే రోజుల్లో YCP పూర్తిగా ఖాళీ అవడం తథ్యమని మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. YCP ఓ బూతుల పార్టీ అని, జగన్ అప్రజాస్వామిక విధానాలను ఎవరూ భరించలేరని ధ్వజమెత్తారు. పాపాలన్నీ చేసేసి విజయసాయి ఇప్పుడు రాజకీయాల నుంచి తప్పుకుంటారని ప్రకటించడం విచిత్రంగా ఉందని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మండిపడ్డారు. సేద్యం చేస్తానంటున్నావు, దోచేసిన నల్లడబ్బుతో చేస్తావా అని ప్రశ్నించారు. ఇప్పుడు విజయసాయి సేద్యంలోకి దిగితే రాష్ట్రానికి జరిగిన నష్టాన్ని ఎవరు పూడుస్తారో నిలదీశారు. కష్టం తమదాకా వచ్చేటప్పటికీ ఎవరితోనూ వ్యక్తిగతంగా విభేదాలు లేవనంటే వదిలేస్తాం అంటున్నావా అని విజయసాయిపై టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయ విజయ్ ధ్వజమెత్తారు.
వాళ్ళకి ఏంటంటే అసలు ఆ పార్టీ నాయకత్వం మీద నమ్మకం లేదు. ఎందుకంటే ఆయన ఆలోచన సరళిని దగ్గర నుంచి చూశారు. ప్రజాస్వామ్యంలో ఏంటంటే అందరి అభిప్రాయాలు ఎవరి పాత్ర వారు నిర్వహించాలి తప్పితే నేనే రాజు నేనే మంత్రి అనే విధంగా అన్ని నేనే చేస్తాను, నేను చెప్పిందే చేయాలి అనుకుంటాం అనేది అదొక మూర్ఖత్వం. కార్యకర్తకి గౌరవం లేదు. ఆయనకంతా చుట్టూతా ఏంటంటే ఇక అటువంటి శక్తుల్నే ఆయన ప్రోత్సహిస్తారు కాబట్టి వీళ్ళందరూ కూడా చేసి ఉంటారు.